అలానే ఇంకొక విషయం కూడా చెప్తాను. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా 2018-19లో, అంటే పిల్లకాయలకి ఫైనల్ ఇయర్లో క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. 30,428 క్యాంపస్ ఇంటర్వ్యూస్ మీ టైంలో 2018-19లో జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ కంప్లీట్ అయ్యే రోజు 2022-23లో 1,23,000 ఉద్యోగాలకి చేరుకున్నాం. అంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కూడా ఎంత అద్భుతమైనటువంటి, అంటే ఇవన్నీ కూడా రియంబర్స్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా మనం ట్రెమెండస్ చేంజెస్ తీసుకొచ్చిన దానివల్ల ఈరోజు ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా ఎంతో అద్భుతంగా మనం డెవలప్ చేసుకోగలిగినాం. టోటల్గా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారం విలేజెస్లో అన్ఎంప్లాయ్మెంట్ టీడీపీ ఉన్నప్పుడు 45, 1000కి 45 మంది అన్ఎంప్లాయీస్ ఉంటే వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి 33కి తగ్గింది. టౌన్స్లో టీడీపీలో 73 మంది ఉంటే వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి 64 మంది తగ్గింది. ఇది మనం చెప్తున్నది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేటా ప్రకారం చెప్పినటువంటి డేటా. ఈ విధంగా అటు ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ ఎంప్లాయ్మెంట్ సిస్టంలో కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ కానీ ట్రెమండస్ చేంజెస్ వల్ల ఈరోజు సొసైటీ ఎంతో డెవలప్ అవుతూ ఉంది. అలానే ఇంకొకటి పరిశ్రమల గురించి కూడా.